Very good morning. <clears throat> Welcome to my channel. Morning, winter time, very very cold. Live start morning walk. తెల్లవారు వాకింగ్కి వెళ్తున్నాను. వాకింగ్కి వెళ్తూ live ప్రారంభించాను. చలి ఎక్కువగా ఉంది, చాలా చాలా ఎక్కువగా ఉంది. చేతులు వణుకుతున్నాయి. చూడండి ఎంత బాగుంటుంది లొకేషన్. ఇంకా ఇదంతా మంచు అంతా మొత్తం. పక్షులు చూడండి ఎలాగ అరుస్తున్నాయో, విపరీతమైన పక్షులు, మంచి మంచి పక్షులు ఉన్నాయి ఇక్కడ పాడేరు ఏరియాలో. ఎక్సలెంట్ ఉంటుంది క్లైమేట్. చూడండి అంతా మంచే, మొత్తం మంచే. ఇప్పుడు మంచి లొకేషన్, మంచి ఇదనమాట. చలికాలం ఇంకా చాలా బాగుంటుంది.
చూడండి నది వ్యూ ఇది. చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఇదంతా, అంతా మంచిగా. చూసారా నది దగ్గర ఎలా ఉందో? చూడండి ఎంత బాగుందో. చలి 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 పులి. ఇది కొండ, పెద్ద కొండ. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అంతా. చూడండి నా బ్యాక్ సైడ్ అంతా మంచిగా, మొత్తం మంచిగా, విపరీతం మంచు. చూడండి ఇదంతా మంచి. చూస్తున్నారా? హాయ్, హలో, గుడ్ మార్నింగ్, బాగున్నారా? Hello hello, good morning. చూడండి live ఎంత బాగుంటుంది లొకేషన్ అంతా. చూడండి చూపిస్తా. చూడండి రివర్ వ్యూ, హిల్ వ్యూ, మొత్తం మంచిగా కప్పడిపోయి ఉంది ఇదంతా. చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కొండలు, మొత్తం కొండ.